Hi friends, welcome to our channel Chinnu Cheyaan one five one zero. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. చిన్ను, ఎక్కడికి వెళ్తున్నాం? తొందరగా నాని ఊరికి వెళ్తున్నామా?
నాని ఊరికి.
మేమైతే ఊరు వెళ్తున్నాము. మార్నింగ్ లేచి రెడీ అయ్యాము.
ఆటో అయితే వచ్చేసింది. లగేజ్ అంతా ఆటోలో సర్దుకొని స్టార్ట్ అయితే అయిపోయాము. పొద్దున్నే స్టార్ట్ అయ్యాము కాబట్టి వాతావరణం చాలా కూల్గా ఉంది. ఆటోలో అటు ఇటు చల్ల గాలి వస్తుంది, చాలా బాగా అనిపించింది.
రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. ట్రైన్ అనౌన్స్మెంట్ కూడా అవుతుంది. చిన్ను వాళ్ళ డాడీ లగేజ్ తీసుకుని అయితే వెళ్తున్నారు. వెళ్తున్నాము లోపలికి ఇప్పుడు.
ట్రైన్ అయితే ఇంకొక ఫైవ్ మినిట్స్లో వస్తుంది అని అనౌన్స్ చేస్తున్నారు. లగేజ్ అంతా తీసుకొని అయితే ప్లాట్ఫామ్ మీదకి అయితే వెళ్ళాలి. స్టెప్స్ మీద లగేజ్ అంతా తీసుకొని వెళ్ళాలంటే చాలా ప్రాబ్లం అవుతుంది. ప్లాట్ఫామ్ మీదకి అయితే వచ్చేసాము. లగేజ్ అంతా ఒక దగ్గర పెట్టుకున్నాము. ఇక్కడ చిన్ను అటు ఇటు పరిగెడుతున్నాడు, అందుకోసం నా దగ్గర పట్టుకున్నాను. ట్రైన్ కూడా వచ్చేసింది. ట్రైన్ ఆగిన తర్వాత నిదానంగా లగేజ్ అంతా లోపల పెట్టుకొని ట్రైన్ అయితే ఎక్కేయాలి. ఇక్కడ ఒక పది నిమిషాలు ఆగుతుంది, అంత టెన్షన్ ఏం అవసరం లేదు. ట్రైన్ అయితే ఎక్కి మా సీట్లో కూర్చున్నాము. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అవ్వలేదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ట్రైన్ కూడా ఎక్కేసినాను ఊరు కూడా.
ఇక్కడ చిన్ను మొబైల్ పెట్టియమని అడుగుతున్నాడు, అందుకోసం అనేసి నేను బయటికి చూపించి అవి ఇవి కబుర్లు చెప్తున్నాను. టూ డేస్ ట్రైన్లో జర్నీ చేయాలి కాబట్టి చిన్నుకు ఏ ఒకటి మాటలు చెప్తా ఉండాలి, లేదంటే మొబైల్ కావాలి అని అడుగుతుంటాడు. కొద్దిసేపు ఆగిన తర్వాత నేను చిన్ను అయితే స్నేక్ గేమ్ ఆడుతున్నాము. మేము ఎక్కడికి వెళ్ళినా స్నేక్ గేమ్ అయితే క్యారీ చేస్తాము. ఇది ఉంటే చిన్ను మాతో కలిసి గేమ్ ఆడుకుంటూ ఉంటాడు. కొద్దిసేపు స్నేక్ గేమ్, కొద్దిసేపు లూడో ఆడతాడు. కానీ మార్నింగ్ మార్నింగే లేచాం కాబట్టి చాలా నిద్ర వస్తుంది. ఒక గేమ్ అయితే ఆడేసేసి హ్యాపీగా పడుకుండిపోతాము. ఈ ట్రైన్లో అయితే ఫుడ్ ఇవ్వలేదు. ఇంటి దగ్గర నుంచే నేను పూరి తీసుకొని వచ్చాను. పూరి అయితే తినేసాము. మా చిన్నుకు మాత్రం పూరి వద్దంట, ట్రైన్లో వచ్చి అవి ఇవి కావాలంట. పిల్లలు అంతే కదా, మీ పిల్లలు కూడా ఇంతేనా? ఢిల్లీ అయితే రీచ్ అయ్యాము. ట్రైన్ వన్ అవర్ డిలే అయింది. ఆన్ టైంలోనే ఉండింది, బట్ ట్రాక్స్ ఎక్కడ ఖాళీగా లేవనేసేసి రైల్వే స్టేషన్ దగ్గరలో వన్ అవర్ అయితే ఆపేశారు. నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి మాకు ఫోర్ ఓ క్లాక్కి, త్రీ అవర్స్ అయితే వెయిట్ చేయాలి. త్రీ అవర్స్ టైం ఉంది కదా అనేసి మా ఆయన రైల్వే స్టేషన్ బయటికి వచ్చేసేసి అక్కడ చుట్టుపక్కల ఉండే మార్కెట్స్కి అయితే వెళ్ళి చూసొచ్చాడు. ఇది రైల్వే స్టేషన్ బయట అనమాట. జనాలు అయితే మామూలుగా లేరు, ఎక్కడ చూసినా ఫుల్ బిజీ బిజీగా ఉంది. ట్రైన్ వచ్చింది, ఎక్కేసాము. మేము ప్రతిసారి కూడా రాజధానిలో వెళ్ళే వాళ్ళము. ఈసారి తెలంగాణ ఎక్స్ప్రెస్లో వెళ్తున్నాము. ట్రైన్ న్యూఢిల్లీ నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి వన్ అవర్ ముందే వచ్చింది. ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇక్కడ చిన్నుకి ట్రైన్లో ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. ఈ అబ్బాయి పేరు చిరాగు. వీళ్ళు కూడా తెలుగు వాళ్ళే. వీళ్ళు కాశ్మీర్ చూడ్డానికి అనేసి వచ్చారు. ఢిల్లీ నుంచి వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్తున్నారు. చిన్ను అలాగే చిరాగు చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యారు. ఇక్కడ ఇద్దరు అడిషన్స్ అండ్ సబ్స్ట్రాక్షన్స్ చేస్తున్నారు.
వెళ్ళేంత వరకు కూడా ఇద్దరు బాగా ఆడుకున్నారు. ఏందో ఈసారి ట్రైన్ జర్నీ మాకు చాలా వింతగా ఉంది. ప్రతి స్టేషన్ కూడా ముందే వెళ్తున్నాము ఆన్ టైంలో, బట్ ట్రైన్ ఎక్కడానికి మాత్రం లేట్ అవుతుంది. మా ఆయన బయటికి వెళ్ళారు అని చెప్పాను కదా, ట్రైన్ పట్టుకొని వచ్చేసరికి చాలా లేట్ అయింది. ట్రైన్ అనౌన్స్మెంట్ వచ్చింది. ట్రైన్ కదిలే మూమెంట్లో అయితే మేమైతే ట్రైన్ ఎక్కాము. అందుకే నా ఫేస్ చాలా డల్గా ఉండింది. చాలాసేపు అయితే నేను ఏడ్చాను, మా ఆయన మీద కోపడ్డాను కూడా. ఇక్కడ చిన్ను వాళ్ళిద్దరు అయితే పడుకునేశారు. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ముగ్గురం బ్రష్ చేసుకొని వచ్చాము. ఏమన్నా ట్రైన్లోకి బ్రేక్ఫాస్ట్ వస్తే తీసుకుందాం అనేసి వెయిట్ చేస్తున్నాము.
ఏం చేయలేదు, అన్నతో ఆడుకుంటున్నా.
అన్నతో ఆడుకుంటున్నావా?
అన్న ఇప్పుడే బలిసి చేయడానికి పోతున్నాడు. ఇప్పుడే మా మమ్మీ మా డాడీ మమ్మీ దగ్గర వచ్చింది.
వాళ్ళైతే ఫోన్ చేస్తూనే ఉన్నారు, ఎక్కడి వరకు వచ్చారు, ఏమన్నా తిన్నారా లేదా అని ఫోన్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ చిన్ను అయితే మా అమ్మ వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఎక్కడికి వస్తున్నారు అంటే నాని వాళ్ళ ఇంటికి వస్తున్నాము అని చెప్తున్నాడు చిన్ను. చిన్ను చిరాగ్ ఇద్దరు కలిసి అయితే గేమ్ ఆడుకుంటున్నారు. చిరాగ్ వాళ్ళు కార్స్ తీసుకొచ్చారు, ఆ కార్స్తో ఇద్దరు ఆడుకుంటున్నారు. ఈసారి జర్నీ మాత్రం చిన్ను చాలా బాగా ఎంజాయ్ చేశాడు, చిరాగ్ ఉన్నాడు కాబట్టి.
ఏ అల్లరి చేయకు కుక్కు.
మమ్మీ వద్దానికైతే ఇద్దరు వద్దులే, ఎవరో ఒకరు కావాలి కదా.
ఇద్దరు కావాలి, ఇద్దరు కావాలి.
ఇద్దరు వద్దులే.
అమ్మ పాడే జూల పాట, అమ్మ పాడే జూల పాట, ఉన్నాయి గారి ట్రైన్ మంచిగా అయిపోయిందో
లాలీపాప్ ట్రైన్ కూడా పంచ ట్రైన్ పంచర్ అవుతుంది ఎక్కడన్నా.
అవుతుంది.
ఇక్కడ పిల్లలిద్దరికి నేనైతే స్నాక్స్ తినిపిస్తున్నాను. వాళ్ళు ట్రైన్లో ఫుడ్ అయితే ఏది కూడా సరిగ్గా తినలేదు, ఇద్దరు ఆడుకోవడమే సరిపోయింది. ట్రైన్లో ఫుడ్ అయితే అంత టేస్టీగా ఏం ఉండదు, ఓన్లీ డబ్బులు వేస్ట్. ఇక్కడ ట్రైన్లో అమ్మడానికి వస్తారు కదా, వాళ్ళందరినీ వీళ్ళు ఎగతాళి చేస్తున్నారు. చాయ్ వస్తే చాయ్, కూల్ డ్రింక్ అయితే కూల్ డ్రింక్, టిఫిన్ వస్తే టిఫిన్ అలాగా అంటూనే ఉన్నారు. మేమేమో అలా అనడం తప్పు అని చెప్తున్నాము వాళ్ళకి.
मेरे गाड़ी किधर है? ये वाला मेरे गाड़ी बाई ये गाड़ी
ఏం గాడి?
ये मुझको दे दो।
దిగడం కోసం అయితే లగేజ్ అంతా పట్టుకొని నిలబడ్డాము.
చిన్న ఎక్కడికి వచ్చాం? రైల్వే స్టేషన్కి వచ్చారా?
ఎవరెక్కడ? ఫ్రెండా?
చిరాగ్,
కార్తీక్ ఎక్కడున్నాడు?
చిరాగ్ అన్న బాయ్ చెప్పన్నకి.
బాయ్ చెప్పు ఇంకా. మీ ఇద్దరిని కావాలంటే.
సికింద్రాబాద్ స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. ఇప్పటి నుంచి చర్లపల్లికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయ్యాము. మేము ఇప్పుడు తెలంగాణ ఎక్స్ప్రెస్లో వచ్చాం కదా, ట్రైన్ అయితే అస్సలు బాగాలేదు, మాకేమీ నచ్చలేదు. వాష్రూమ్స్ కూడా సరిగా లేవు. ఇంక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగాం కదా, ఇప్పుడైతే బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళేసి ఫస్ట్ అయితే ఏదో ఒకటి కడుపులో వేసుకోవాలి. నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము.
ఫుడ్ తినడానికి అయితే రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. ఫుల్ ఆకలి అవుతుంది, ఫుడ్ మాత్రం రావట్లేదు. ఫుడ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఆర్డర్ పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసాము. ఫుడ్ అయితే ఇంకా రావట్లేదు. సర్లే వేరే చోటుకి వెళ్ళిపోదాము, ఇంకా రావట్లేదు అనుకునే లోపే ఫుడ్ అయితే వచ్చింది. టేస్ట్ అయితే మాకైతే ఏమీ నచ్చలేదు. వేరే వాళ్ళు మాకు చెప్పారు ఇక్కడ బాగుంటుంది అనేసి, అందుకోసం అయితే ఇక్కడికి వచ్చాము.
తినేసేసి ఆటో పట్టుకుని చర్లపల్లి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఈ రైల్వే స్టేషన్ కొత్తగా డెవలప్ చేసినట్టున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అక్కడ ఇక్కడ ఎస్కలేటర్లు అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. చూపిస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ మనము లగేజ్ కూడా తీసుకెళ్ళడానికి ఇబ్బంది లేకుండా ఎస్కలేటర్ కూడా ఉంది. ఈ రైల్వే స్టేషన్ అయితే మాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమంది చర్లపల్లి రైల్వే స్టేషన్ చూసారో చూసారో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు కూడా నాలాగే ఫస్ట్ టైం చూసారా? మీరు ఎన్నిసార్లు ఇక్కడికి వెళ్ళారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ ఎస్కలేటర్ అయితే ఎక్కేసేసి కిందికి అయితే వచ్చేసాము.
దయచేసి వినండి, బండి నంబర్ ఒకటి రెండు ఏడు మూడు ఐదు చర్లపల్లి నుండి సికింద్రాబాద్ రాయపూర్ యశ్వంతపూర్ చర్లపల్లి యశ్వంతపూర్.
కదా.
మమ్మీ ఎంత బాగున్నాయి. మమ్మీ స్ప్రైట్ షేక్ చేస్తున్నాడు. నేను కట్టుతున్నా కదా,
ఇట్లా పెట్టినావా?
వే
ఎవరు తిట్టినారు నీకు ఇట్లా పెట్టేది?
నేనే నేనే అనుకున్నా. మమ్మీతో షేక్ చేసింటే ఇక్కడ నా ఫ్యాన్ మీద పడింది.
బట్టలు.
వావ్, బాగుంది చిన్న వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి
చిన్నటివి పెద్దవి అయినా పెరగచ్చు.
ఏవైనా పెట్టుకోవచ్చు. బాగుందా?
బాగుంది.
కట్టాల్సిన
మమ్మీ వద్దు నాకు.
చూపి చూస్తానా?
ఇప్పుడు కేసు కడితే
ఫైనల్గా అనంతపురం అయితే రీచ్ అయ్యాము. చండీగఢ్ నుంచి నాలుగు ట్రైన్లు మారుకుంటూ అనంతపురంకి అయితే వచ్చేసాము. అలారం పెట్టుకున్నాము, ఎక్కడ నిద్రపోతామో అనేసి త్రీ థర్టీకి అలారం పెట్టుకున్నాము. ఎగ్జాక్ట్గా ఫోర్ ఓ క్లాక్కి అనంతపురం అయితే దింపేసింది ట్రైన్. ఇక్కడ ట్రైన్ ఎక్కువసేపు ఆగదు, ఓన్లీ త్రీ మినిట్సే ఆగుతుంది. గబగబా లగేజ్ అంతా దించేసేసి మేమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. అనంతపురం రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ వాకబుల్ డిస్టెన్స్, నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
దా చిన్ను, చలో.
ఇక్కడ ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది. చిన్ను ట్రైన్కి అయితే బాయ్ చెప్తున్నాడు.
చిన్నోరు కడుక్కున్న పవని.
ట్రైన్ చూస్తున్నారు కదా బయట నుంచి ఎంత కొత్తగా ఉందో. ట్రైన్ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, మేము లగేజ్ అంతా దించుకుని కొంచెం అటు ఇటు వెళ్ళినప్పుడు ట్రైన్ వచ్చేసింది. ఫోర్ టెన్ అయ్యింది. ఎర్లీ మార్నింగ్ బస్సెస్ వచ్చేసి ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవుతాయి. బస్ స్టాండ్కి వెళ్ళేసి ఫైవ్ థర్టీ వరకు అయితే వెయిట్ చేయాలి. ఫైనల్గా బస్ అయితే వచ్చేసింది. బస్ అయితే ఎక్కి కూర్చున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళినంత వరకు నిద్రే ఉండదు. కళ్ళు చూడండి ఎలాగున్నాయో. బస్సులో జనాలు ఎవరు ఉండరేమో అనుకున్నాము. పొద్దు పొద్దునైనా జనాలు బాగానే ఉన్నారు. ఇక్కడ చిన్న చూడండి పడుకోకుండా అల్లరి చేస్తున్నాడు. మార్నింగ్ చూడండి సన్ వస్తున్నాడు. వ్యూ చూడండి చాలా అంటే చాలా బాగుంది.
ఫైనల్గా మేమైతే దిగాము. ఆయన అయితే టిఫిన్ కట్టించుకుంటున్నాడు. నా కోసం ఆయన బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నాడు.
వేడి వేడి పెనం మీద ఒక్కసారి పిండి వేసి
వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.